లక్ష్యాన్ని ఛేదించాం. ఏం లక్ష్యాన్ని ఛేదించిండ్రు మిలిటరీ వారు? దయచేసి మోడీ గారు చెప్పినట్టు మీరు చెప్పి మీ మీద ఉన్న గౌరవాన్ని పోగొట్టుకోవద్దు దయచేసి. లక్ష్యాన్ని ఏం ఛేదించిండ్రు? ప్రజల లక్ష్యం ఏంది? పీఓకే, పాక్ ఆక్రమిత కాశ్మీర్ని ఆక్రమించుకోవాలనేది మా ప్రజల ఆకాంక్ష. మరి ఆ లక్ష్యాన్ని మీరు ఛేదించలేదు కదా. ఉగ్ర స్థావరాలను ధ్వంసం చేశాం, టెర్రరిస్టులను ఏరిపారేశాం. డీజీఎంఓ పాక్ పీఓకేలో తొమ్మిది టెర్రర్ క్యాంపులపై దాడి. ఆల్రెడీ ఇది నిన్న రాసుకు రా రాసినలు పేపర్లు అన్నీ అదే చదివినాం. మళ్ళీ దౌర్భాగ్యం ఏంటంటే మళ్ళీ ఈ సోదినే మళ్ళీ చదివి వినిపించాలి మా ప్రజలకు. వంద మంది ఉగ్రవాదులను మట్టుబెట్టాం, ముప్పై ఐదు నుండి నలభై మంది పాకిస్తాన్ సైనికులు హతం. మరి మన సైనికులు ఎంతమంది హతం అయిపోయినారు రాయలే. ఒక మురళీనాయక్ గారు చనిపోయినరు, ఆయనతో పాటు నిన్న ఎనిమిది మంది గాయపడ్డారు, అంతకుముందో పది మంది, అంటే మనోళ్ళు కూడా ఒక ఇరవై మంది చచ్చిపోయినరు. వారి వైమానిక స్థావరాలకు భారీ నష్టం, ఐదుగురు భారత జవాన్ల వీరమరణం, పలు పాక్ యుద్ధ విమానాలను కూల్చివేశాం, మన పైలట్లు అందరూ సేఫ్గా తిరిగి వచ్చారు. పాక్ ప్రతిపాదనతోటే కాల్పుల విరమణ, మరోసారి ఉల్లంఘిస్తే తీవ్ర పరిణామాలు, భారత డీజీఎంఓ రాజీవ్ గాయ్ హెచ్చరిక. కాదు, మోడీ గారేమో ఆ ఆపరేషన్ సింధూర్ కొనసాగుతున్నది అని చెప్పిండు. ఇక్కడ మిలిటరీ వారేమో డైరెక్ట్ వీళ్ళు ఏమంటారు, పాక్ ప్రతిపాదనతోటే కాల్పుల విరమణ. కాల్పుల విరమణ అంటే ఆపరేషన్ సింధూర్ ఆగిపోయినట్టే కదా. మరి ఆపరేషన్ సింధూర్ ఆగిపోలేదని మళ్ళీ ప్రజలు నమ్మిద్దామని చూస్తుంది ఎన్డీఏ ప్రభుత్వం, ఈ మోడీ గారు. కాబట్టి ఇక్కడ మోడీ గారికి ప్రజలు భారతీయులను చూస్తే ఇప్పుడు మోడీ గారికి సుస్సు పడుతుంది. వీళ్ళు నన్ను ఇంత ప్రేమించిండ్రు అనుకుంటే నన్ను కూడా వచ్చిగానే గంజిలో ఈగలెక్క తీసి పారేస్తాను కదా అనే భయం పుట్టింది ఆయనకు. కాబట్టి కాల్పుల విరమణ జరిగిపోయింది. అసలు కాల్పుల విర విరమణ మేము కోరుకోలేదు. ప్రతీకార చర్యగా పాక్ ఆక్రమిత కాశ్మీర్ని స్వాధీనం చేయాలనుకో స్వాధీనం చేసుకోవాలనేదే మా మనసులో దృఢంగా ఉన్నది. ఇక్కడ చూడండి, విజయం అంచనా ఓటమి ఒప్పుకుంటున్నాం. ఎంత పెద్ద మాట అది. ఇంకొక రెండు రోజులు, కనీసం ఒక్క వారం రోజులు యుద్ధం జరిగితే పాక్ ఆక్రమిత కాశ్మీర్ మన మన స్వాధీనంలోకి వచ్చు. ఒకవేళ వీళ్ళు స్వాధీనం చేసుకోవాలనుకుంటే మన స్వాధీనంలోకి వచ్చు.